అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. ఆ కోపంతో మీరు డిప్రెషన్లో పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు జాగ్రత్త వహించాలి. మీరు స్త్రీల విషయంలో మీకు హాని కలిగే అవకాశాలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మీరు మరి చక్కగా ఒక పరిహారం చేయాలి దోష నివారణ కొరకు. మరి ఈరోజు మీరు పరిహారం కొరకు చక్కగా ఈరోజు మీరు చూసినట్లయితే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో మరి చక్కగా మీరు పెద్ద ఉప్పును గుప్పెడు వేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసుకోవాలి. దాంట్లో 11 మిరియాలు వేసుకోవాలి, 11 లవంగాలు వేసుకోవాలి. తర్వాత వేప ఆకులు 11 వేసుకోవాలి. ఆ తర్వాత మీరు చక్కగా దాన్నంతా కూడా వేసుకున్న తర్వాత మూటగా కట్టేయాలి. ఆ బట్టను గుండ్రంగా చుట్టేసి మూటగా కట్టేసిన తర్వాత ఆ మూటకు మీరు చక్కగా ధూపం వేసేయాలి. ధూపం వేసి ఆ తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేయాలి. వేసిన తర్వాత మీరు ఆ మూటను మీ ఇంటి ముందు గుమ్మానికి మరి పైన కట్టాలి. కట్టిన తర్వాత మీరు చక్కగా ఇంట్లోకి వచ్చేసి మీరు వసకొమ్ము అనేటటువంటి మూలికను తీసుకొని ఆ మూలికను మీరు చక్కగా శివలింగానికి ముందు ఉంచి మీరు పూజలు సమర్పించాలి. ఆ తర్వాత మీరు ఆ యొక్క మూలికను మీ యొక్క జేబులో పెట్టుకోవటం ద్వారా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది తరిచరదు. ఇక అంత శుభప్రదంగా ఉంటుంది. ఇక ఈరోజు మీకున్నటువంటి ఒత్తిళ్లు కూడా తొలగించబడతాయి. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులకు అయితే ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థుల యత్నాలలో పురోగతి సాధ్యమవుతుంది. మహిళలైతే ఉత్సాహంగా ముందుకు సాగుతారు. తెలుపు రంగు దుస్తులను దానం బ్రాహ్మణులకు దానం చేయటం వలన మేలు కలుగుతుంది. దత్తాత్రేయుని పూజించాలి. ఆసక్తికరమైనటువంటి సమాచారం అందుకుంటారు. బంధువుల కలయిక, ఇంటిలో శుభకార్యాలపై చర్చలు అనేవి కూడా జరుగుతాయి. అదనపు ఆదాయం అనేది కూడా సమకూరుతుంది. సన్నిహితుల సాయం కూడా అందుతుంది. వాణిజ్య వ్యాపారాలు అభివృద్ధిదాయకంగా ఉంటాయి. ఉద్యోగాలలో ముందడుగు వేస్తారు. చిత్ర పరిశ్రమ వారు రాజకీయ వర్గాలకు సంతోషకరమైన వార్తలు అందే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు అవకాశాలు కూడా పెరుగుతాయి. మరి ఉద్యోగ అవకాశాలు, మంచి మంచి ఉద్యోగ అవకాశాలు అందుకుంటారు. మరియు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికైతే శుభప్రదంగానే ఉంటుంది. మంచి ఫలితాలను వారు అందుకుంటారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. ఇక సంతానం లేని వారికైతే శుభప్రదమైనటువంటి వార్తలు అందుకుంటారు. ఇక గర్భిణీ స్త్రీలు అయితే ప్రత్యేకంగా ఆహారం మీద శ్రద్ధ వహించాలి. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించడం వలన ఉత్తమంగా ఉంటుంది.
ఈరోజు ఇంట బయట ఉన్నటువంటి ఒత్తిళ్ళు అయితే తొలగించబడతాయి. పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ఈరోజు ఉద్యోగస్తులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. వాణిజ్య వ్యాపారాల లాభాలు అంతగా కనిపించవు. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకైతే ఈరోజు కొన్ని పనులు వాయిదా పడతాయి. మహిళలకైతే ఆరోగ్య విషయాల్లో భంగం చేకూరుతుంది. కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే వస్తాయి. దక్షిణామూర్తిని మీరు స్మరించుకోండి. మీ యొక్క మరి ఆరోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. మీకున్నటువంటి సౌకర్యాలను పెంచే రోజుగా ఈరోజు మీరు సభ్యత్వాన్ని పొందొచ్చు. మీ గౌరవం కూడా పెరుగుతుంది. మీ స్నేహితులు చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలవడానికి రావచ్చు. మీరు సీనియర్ సభ్యుల నుండి ఏదైనా సలహా పొందొచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్నటువంటి మరి గొడవల గురించి మాట్లాడి వాటిని మీరు తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఉపాధి కోసం చూస్తున్నటువంటి వ్యక్తులకైతే శుభవార్తలు అందుకుంటారు. మంచి ఉపాధి ప్రయత్నాలు జరుగుతాయి. కొత్త వాహనం కోసం షాపింగ్ చేస్తారు. రక్త సంబంధాలు బలపడతాయి. విద్యార్థులకు సమస్యలు అనేవి కొన్ని ఉన్నా కూడా వారి తెలివితేటల వల్ల వాటిని అధిగమించగలుగుతారు. వారిలో అంత ధైర్యం వస్తుంది. ఆదాయం పెరగడానికి మార్గాలు అనేవి కూడా పెరుగుతాయి. మరి ఈరోజు డబ్బుకు సంపాదనకు చేసే ప్రయత్నాలు కూడా ఎక్కువగా పెరిగే సూచనలు ఉన్నాయి. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ అయితే సున్నం. ఈరోజు మరి ఈ యొక్క రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి రోజుగా ఉంటుంది. దోష నివారణ కొరకు మరి ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి పేదలకు మీరు అన్నదానము చేయుట, బట్టలను దానము చేయుట, లేదా తెలుపు రంగు దుప్పట్లను దానం చేయటం వలన మీకు మరి శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.